Audio Jungle.
జైనూర్ డివిజన్ క్రీడా ఉత్సవాలు ఘనంగా ప్రారంభం. క్రీడలతో అంతర్జాతీయ ఆటగాళ్లుగా తీర్చిదిద్దడం లక్ష్యం. జైనూర్ డివిజన్లో క్రీడా ఉత్సవాలు అట్టహాసంగా సిర్పూర్ మండలంలోని కోహినూర్ కే ప్రభుత్వ ఆశ్రమ ఉన్నత బాలికల పాఠశాలలో ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా క్రీడా అధికారి మడవిసేకు ప్రారంభించారు. విద్యార్థులచే మార్చ్ ఫాస్ట్ ద్వారా గౌరవవందనాలు స్వీకరించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన, హాకీ దిగ్గజం మేజర్ ధ్యాన్చంద్ చిత్రపటానికి పూలమాలలు వేసి క్రీడా జెండాను ఊపి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ క్రీడోత్సవాలు సమగ్ర గిరిజన అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది నిర్వహించే ట్రైబల్ మీట్లో భాగంగా నిర్వహించబడుతున్నాయి. డివిజన్, జోనల్, రాష్ట్ర స్థాయిల్లో జరుగుతున్న ఈ క్రీడల ఉద్దేశం గ్రామాల స్థాయి నుండి జాతీయ, అంతర్జాతీయ స్థాయికి ఆటగాళ్లను తీర్చిదిద్దడం మా లక్ష్యమని ఈ సందర్భంగా మడవి సెక్కు మాట్లాడారు. మా లక్ష్యమని, విద్యతో పాటు విద్యార్థులు మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉండేందుకు క్రీడలు ఎంతో అవసరం. రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు అన్ని విధాలుగా ప్రోత్సాహం అందిస్తుంది. ట్రైబల్ క్రీడాకారులకు మంచి అవకాశాలు అందించేందుకు కట్టుబడి ఉన్నాం అని అన్నారు. డివిజన్ స్థాయి క్రీడల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను జోనల్ స్థాయికి ఎంపిక చేయడం జరిగింది. కార్యక్రమానికి జైనూర్ డివిజన్ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు పార్వతి, అనిత, భీమ్రావ్, రాంబాయి, కనక వెంకటేష్, నాందేవ్, రాంచందర్ తదితరులు పాల్గొన్నారు.